కొంచెం వెనుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు బండి కడుకో, చాబీ దాంట్లోనే ఉంది, వాడు తాళ చేసుకొని పీకుతాడు. ఈరోజు ఫోర్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు చూడేస్తున్న ఈ బండి Ford EcoSport Titanium two thousand nineteen May manufacturing, June registration, రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండికి రిజిస్ట్రేషన్కు లక్ష పైన ట్యాక్సీ కట్టాలి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉన్న బిల్లు కూడా మీకు ఇన్వాయిస్ కూడా ఇస్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రీడింగ్ ఒకటి డౌట్ సార్ బండి, మిగతా అంత ఒరిజినల్. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది మేల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. White colour, manual transmission, push button వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, four power windows, power steering, Bluetooth connection, touch screen music system, steering controllers ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది. Five seater, five speed gear box, D L number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. అరవై ఎనిమిది వేల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు, కస్టమర్ జెన్యున్ అంటుండు. ఇప్పుడు షోరూమ్కి వచ్చి చెక్ చేసుకుందామన్నా దీని షోరూమ్ లేవు, అది ట్యాంపరింగే ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్లో బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్ మాత్రం సిల్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు చూసుకోర్రి. Seal engine. Left side apron okay. Left side బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఈ కోడింగ్. ఇగో రైట్ సైడ్ ఎక్కడ పాన పెట్టలేరు. రైట్ సైడ్ అప్రాన్ కూడా చూసుకోరు, ఫోర్డ్ అప్రాన్. ఇగో ఫెండర్ కూడా పాన పెట్టలే టూ సైడ్. ఫ్రంట్ పొజిషన్లో ఏసీ కండెన్సర్, రేడియేటర్స్, ఏసీలు మొత్తం ఒరిజినలే ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎగ్దమ్ ఉంది బండిది. నేనే నడుపుకొచ్చిన, ఎక్కడ రస్టింగ్ రాలేదు. లోపల ఏబిఎస్ ఉంది. బానట్ వేసే ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది సార్. బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ బాడీలో ఏ పీస్ రిప్లేస్ లేదు. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్ బండి. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. రెండు వేల పంతొమ్మిది ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. Ford EcoSport, Eco Sports Titanium, two air bag బండి సార్ ఇది. ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి కూడా ఉంటుంది. ఒక ట్వంటీ వన్ మోడల్ ఉంది. ఎవరికన్నా కావాలంటే ఎప్పుడు సన్ రూఫ్ది, అది కూడా టూ ఎయిర్ బ్యాగే, white colour, same Haryana number. దానికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఈ ఫెండర్ చిన్నగా టచ్ అప్ అయింది. బండిలో ఏ పీసు కూడా రిప్లేస్ లేదు సార్. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Ford EcoSport Titanium, Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. అరవై ఎనిమిది వేల రెండు వందల అరవై నాలుగు తిరిగింది. రీడింగ్ గ్యారంటీ కాదు. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఇంకా పుష్ బటన్ స్టార్ట్. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven number call చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.